బాలు వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు శృతి నా వేలు కట్టయింది, ఇప్పుడు నేను ఎలా తినాలి అని అంటూ ఉంటుంది. అప్పుడు రవి వేలు కట్టయిందా అని అడుగుతూ ఉంటాడు. ఆ అవును అంటుంది. అప్పుడు బాలు నీ వేలు కట్టయిందా, అయ్యయ్యో ఎక్కడ పడిపోయిందో ఏంటో అని అంటూ ఉంటాడు. ఆ వేలు సాంబార్లో గట్టా పడిపోయిందో ఏంటి, మేము కలిసి తింటూ ఉన్నాం మా సాంబార్ని అని ఎటకారంగా అంటూ ఉంటాడు. అప్పుడు శృతి కోపంగా బాలు వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రభావతి నువ్వుండ్రా నేను తినిపిస్తాను అని ప్రభావతి శృతికి తినిపిస్తూ ఉంటూ ఉంటుంది. అప్పుడు బామ్మగారు అదేంటి నువ్వు శృతి ఒక్కదానికే తినిపిస్తున్నావు, మీ ముగ్గురు కోడల్ని ఒకలాగే చూసుకోవాలి కదా అని అంటూ ఉంటుంది. అప్పుడు బామ్మగారు మీనా మీనాకు కూడా తినిపించు, మీనా నువ్వు ఇట్రా అని పిలుస్తూ ఉంటుంది. మీనా ప్రభావతి పక్కకు వచ్చి కూర్చుంటుంది. అప్పుడు ప్రభావతి మనసులో అనుకుంటుంది, దీనికి కూడా నేను తినిపించాలా అని అనుకుంటుంది. అప్పుడు బామ్మగారు తినిపించు అని అంటుంది. అప్పుడు మీనాకు కూడా తినిపిస్తుంది ప్రభావతి. అప్పుడు మీనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మీనా తర్వాత రోహిణి కూడా ప్రభావతి తినిపిస్తూ ఉంటుంది. ఈ ముగ్గురు కోడళ్ళు తినిపించడం చూసి ఇంట్లో వాళ్ళ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందండి.